అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియసఖి. ఇక ఆరుకి 7 మంత్స్ వచ్చేసాయి. అంగరంగ వైభవంగా శ్రీమంతం చేశారు. అను బేబీకి 4 మంత్స్ వచ్చాయి. ఇంకా క్యూట్గా తయారైంది. దాన్ని నాకివ్వను. లేదు వదినా, నువ్వు రెస్ట్ తీసుకో. ఏడిస్తే నువ్వే కదా తీసుకుంటావు. ఇప్పుడు ఆడుకునేటప్పుడు అయినా నా దగ్గరుంటే నువ్వు రెస్ట్ తీసుకుంటావు కదా. ఎందుకు స్ట్రెస్ తీసుకుంటావు వదినా? ఇందులో స్ట్రెస్ ఏముంది, చాలా రిలాక్స్ అవుతున్నాను నా బుజ్జి బంగారంతో అంటుంటే, సర్లే నీ ఇష్టం, నీకు ఆయాసం వచ్చే వరకు నీ దగ్గరే ఉంచుకో అంటూ వెళ్ళిపోయింది అను. హో my dear princess, own చేస్తున్నావు తల్లి అని ఆడిస్తూ ఉండగా వచ్చాడు హార్షిత్. ఇక ఆరు చేతిలో ఉన్న బేబీని అతని చేతిలోకి తీసుకుంటూ ముద్దులతో ముంచెత్తాడు. ఇక ఇద్దరిని నవ్వుతూ చూస్తున్న ఆరుని చూసి తన పక్కన కూర్చుంటూ ఆమె తల మీద ముద్దు పెట్టి, ఏమైనా తిన్నావా? ఇప్పుడే తిన్నాను. వాటర్ బాగా తీసుకుంటున్నావా? అబ్బా, రెస్ట్ లేకుండా ఏదో ఒకటి తీసుకుంటూనే ఉన్నాను. తమరు చెప్పిన ఐటమ్స్ అన్నీ అత్తయ్య నాతో తినిపించి తాగించి నాకు ఆయాసం వచ్చేలా చేసింది. పొట్ట చూడు ఎంత ఉబ్బిపోయిందో. అది తినడం వల్ల ఉబ్బిన పొట్ట కాదనుకుంటా అన్నాడు ఓరగంట చూస్తూ. అవును, అది తినడం వల్ల వచ్చింది కాదులే, తమరు చేస్తే వచ్చింది అనింది చిన్నగా. ఆమె మాటలకి నవ్వుకుంటూ ఇటు కోడలికి అటు భార్యకి ముద్దులతో ముంచెత్తి ఆమె కాళ్ళు బాగా ఉబ్బి కనబడుతుంటే, కాళ్ళేంటి ఇలా వాచిపోయాయి, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వద్దామా? వద్దు, ఈ టైంలో ఇలాగే అవుతాయి. సరే కాళ్ళు కాస్త హైట్ మీద పెట్టి పడుకోవచ్చుగా అంటూ హన్సికని బెడ్ మీద పడుకోబెట్టి ఆరు కాళ్ళని అతడి ఒడిలో పెట్టుకుంటూ ఆయిల్తో మసాజ్ చేస్తూ ఉన్నాడు. మీరు నా కాళ్ళు ముట్టుకోవడం ఏంటి, ప్లీజ్ వదలండి, గమ్మున కూర్చో అని కసరగానే సైలెంట్ అయిపోయింది. ఇబ్బందిగా పెట్టకు, ఫ్రీగా వదిలేసే అంటుంటే ఇంకా చేసేది లేక కాళ్ళని అతడికి అప్పచెప్పింది. ఆమె డ్రెస్ని కాస్త పైకంటూ ఆయిల్తో మసాజ్ చేస్తూ ఉన్నాడు. అతన్ని ప్రేమగా చూస్తూ ఉంది ఆరు. ఇక చాలు చిన్న అంటుంటే సరే అని ఆమె కాళ్ళకి ముద్దిచ్చి ఆమె కాళ్ళ కింద పిల్లోస్ అడ్జస్ట్ చేసి హంసిక ఏడుస్తుంటే తనని చేతిలోకి తీసుకుని ఆరుతో ముద్దు ఇప్పించుకొని అక్కడి నుండి అను రూమ్కి తీసుకెళ్లాడు. అను, ఇదిగో తనకి ఫీడ్ చెయ్యి, అరుస్తోంది అంటుంటే అన్నీ బావ పొలికలే, ఆయన కూడా ఆకలేస్తే ఇలాగే అరుస్తాడు అంటుంటే, అయితే నన్ను ఎత్తుకుని లాలించు అప్పుడు ఊరుకుంటాను అన్న వాయిస్ వినిపించి ఎక్కడి నుండి వినపడుతుందా అంటూ తల తిప్పి చూశారిద్దరు. ఎదురుగా అగస్త్య, అయ్యో మీరెప్పుడొచ్చారండి? మీ అన్న చెల్లెలు నా గురించి కామెంట్స్ చేసుకుంటున్నారుగా, అప్పుడే వచ్చాను. అయ్యో మీరున్నారని తెలియక అలా అనేశాను.
అంటే నేను లేకపోతే అనేస్తావన్నమాట. అదేం కాదండి, చాలే, మీకు జోకులు వేసుకోవడానికి నేనే దొరికానా? మీ మీద జోకులేసే ధైర్యం ఉందా మాకు? అందుకేగా నేను లేనిది చూసి నా గురించి మాట్లాడుకుంటున్నారు అంటుంటే హర్షిత్ చిన్నగా నవ్వి, కూల్ బావా, ఎండన పడొచ్చారు, ఇదిగోండి ఇది జ్యూస్ తాగితే చల్లబడతారు అంటూ ఆరెంజ్ జ్యూస్ తీసి అగస్త్య చేతిలో పెట్టాడు. నాకు మంట పెట్టి కూల్ చేయడం బాగా అలవాటైపోయింది. కూల్ చేయకపోతే తగలడిపోతారు కదా అని మా అన్నయ్య మీకు జ్యూస్ ఇస్తున్నారండి. ఏంటను మా అన్నయ్యను ఏదో అంటున్నావు? మీ అన్నయ్యని నేనేమంటాను వదినా, అంటే మాత్రం ఊరుకుంటారా ఏంటి? అవును, ఊరుకోక ఇప్పుడు ఏం చేస్తున్నారో? ఒక చిన్న మాట అంటే నా మీద దండయాత్ర చేస్తున్నాడు మీ అన్నయ్య. మా అన్నయ్య చాలా మంచివాడు, అందుకే మీ అన్న చెల్లెలతో వేగుతున్నాడు. వేరే వాళ్ళైతే మీతో వేగలేక వెళ్ళిపోయేవారు అంటుంటే, అవును కరెక్టే, తమరు ఎంతో అమాయకులో తెలుస్తూనే ఉంది చూస్తుంటే అన్నాడు హర్షిత్ ఆరుని చూసి. కన్నా ఏం చేస్తున్నారు అందరూ, రండి లంచ్ చేద్దురు అంటూ పిలిచింది అంజు. ఓకే మామ్ వస్తున్నాం. బావగారు జ్యూస్ తాగారుగా, కాస్త కూల్ అయ్యారా? ఇంకో గ్లాస్ తెప్పించమంటారా? ఏంటి బామ్మర్ది, లంచ్కి బదులు జ్యూస్తో కడుపు నింపేద్దాం అనుకుంటున్నావా? అయ్యో అది కాదు బావా, మీరు జ్యూస్ తాగినా లంచ్ చేయాల్సిందే. ఇక ఈ టైంలో ఇంకో గ్లాస్ తాగితే లంచ్ ఎక్కడ చేస్తాను అంటుంటే, సరే పదండి లంచ్ చేద్దామంటూ వచ్చింది అను. ఇక అందరూ బయటకు వచ్చి లంచ్కి కూర్చున్నారు. ఆరు అందరికీ సర్వ్ చేస్తుంటే, ఇక్కడ నేనున్నాను కదా ఆరు, అంత పొట్టేసుకుని ఎందుకు వడ్డిస్తున్నావు? నువ్వు కూర్చో, నీకు టైం అయిందిగా, మెడిసిన్స్ వేసుకోవాలి. అయ్యో అత్తయ్య, పొద్దున్నుండి నా నోటికి రెస్ట్ లేకుండా ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు. ఇక ఈ లంచ్ తినడం నా వల్ల కాదు, వీళ్ళకి కాస్త వడ్డిస్తే అయినా తిన్నది అరిగి ఆకలి అవుతుందేమో అని పని చేస్తున్నాను అని డల్గా చెబుతుంటే, పర్వాలేదులే మామ్, చిన్నగా చేస్తే ఏం కాదులే, తను కూడా ఊరికే తిని కూర్చోవాలంటే డైజెషన్ అవ్వదుగా అంటుంటే, సరే నీ ఇష్టం, మీరు కూడా కూర్చోండి, అందరూ కలిసి తినండి, ఈరోజు నేను సర్వ్ చేస్తాను అంటుంటే సరే అంటూ అందరూ కూర్చున్నారు. ఆరు అందరికీ వడ్డించి కంపెనీగా వాళ్ళ పక్కన కూర్చుంది. ఇక అందరూ తింటూ ఉన్నారు జాలీగా. క్రెడిల్లో ఉన్న హన్సిక కేర్ మరడంతో అయ్యో బేబీ ఏడుస్తుంది అంటూ లేస్తుంటే, అయ్యో అను నువ్వు కూర్చో, నేనున్నానుగా, నేను తీసుకొస్తాను అంటూ వెళ్ళింది ఆరు. అయ్యో ఏడవకు తల్లి అంటూ వెళ్తుంటే ఇంకా ఏడుపు ఎక్కువ చేసింది. ఆరు అడుగులు గబగబా పడుతున్నాయి తనని త్వరగా ఎత్తుకోవాలని. ఇక నిద్రలో గుక్కపట్టి ఏడుస్తుంటే భయం వేసి కంగారుగా వెళ్తుండగా ఒక్కసారిగా కాలుకి సోఫా ఎడ్జ్ తగిలి కింద పడిపోయింది ఆరు. అమ్మ అని అరిచింది. ఆరు అంటూ అందరూ ఒక్క అంగలో ఆమెను చేరారు. హర్షిత్ ఆరుని చేతిలోకి తీసుకుని ఆరు అంటూ ఆమె బుగ్గ తడుతుంటే కడుపు ఫ్లోర్కి గుద్దినట్లు తాకగానే నొప్పికి అమ్మ అంటూ స్టమక్ మీద చెయ్యి పెట్టుకొని ఏడుస్తూ ఉంది. ఆమె అలా బాధపడుతుంటే హర్షిత్ గుండె విలవిలలాడిపోయింది. నీకేం కాలేదు ఆరు, కాస్త ఓపిక పట్రా, హాస్పిటల్కి వెళ్దామంటూ అందరూ ఆరు బాధని చూడలేకపోతున్నారు. మామ్, నేను తనని హాస్పిటల్కి తీసుకెళ్తాను, మీరు వచ్చేయండి అంటూ ఆమెను కారులో పడుకోబెట్టి ఫాస్ట్గా కార్ని తీశాడు హర్షిత్. అను బేబీని ఎత్తుకొని టెన్షన్గా బయటకు వస్తుంటే, నువ్వెక్కడికను, మేము వెళ్తాం, నువ్వు ఇంట్లోనే ఉండు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక హర్షిత్ హాస్పిటల్ రావడంతో ఆరుని అమాంతం లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్తున్నాడు. నొప్పికి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంది ఆరు. కొంచెం ఓర్చుకో బేబీ ప్లీజ్ అంటూ పరుగున తీసుకెళ్లి స్ట్రెచర్పై పడుకోబెట్టి డాక్టర్ అంటూ అరవగానే పరుగున వచ్చింది డాక్టర్. నర్స్ తనని లేబర్ రూమ్కి షిఫ్ట్ చేయండి అనగానే ఇక వెంటనే రూమ్కి షిఫ్ట్ చేసి హాస్పిటల్ ఫార్మాలిటీస్ ఫినిష్ చేశాడు హర్షిత్. ఏమన్నారు కన్నా అంటూ కంగారుగా వచ్చింది అంజు. ఇప్పుడే తనని లేబర్ రూమ్కి షిఫ్ట్ చేశారు మామ్ అంటుంటే, నువ్వేం టెన్షన్ పడకన్నా, తనకేం కాదు అంటూ కొడుక్కి టెన్షన్తో చెమటలు పడుతుంటే చీర చెంగుతో తుడుస్తూ అనింది. ఇక్కడ అగస్త్య డాక్టర్తో సీరియస్గా మాట్లాడుతున్నాడు. లోపల ఆరు అరుపులు వినబడుతుంటే హర్షిత్కి టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి. ఇక ఊరుకోలేక కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, తనకి ఎలా ఉంది డాక్టర్? 7 మంత్స్లో ఇలా జరగడం చాలా బాధాకరం. మా ప్రయత్నం మేము చేస్తాం, తర్వాత మీ అదృష్టం అంటూ లోపలికి వెళ్ళింది డాక్టర్. ఆమె మాటలకి ఒక్కసారిగా నిలుక్కుపోయాడు హర్షిత్. అంజు హర్షిత్ భుజం మీద చేయి వేసి, డాక్టర్ ఏమనింది కన్నా అంటుంటే బాధ నిండిన కళ్ళతో చూస్తూ, ఏమో మామ్, ఏం చెప్పలేమో అంటున్నారు అంటుంటే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. ఆమె బంప్ ఫ్లోర్కి గుద్దుకోవడంతో స్కాన్ చేశారు. లోపల బేబీ మూమెంట్స్ తెలుస్తున్నాయి. ఇక ఊపిరి పీల్చుకున్నారు. డెలివరీ పెయిన్స్ కూడా స్టార్ట్ అవడంతో బాగా అవస్థపడుతోంది ఆరు. ఆమె నొప్పికి తట్టుకోలేకపోతోంది. తన భర్తని లోపలికి పిలిపించారు. హర్షిత్ లోపలికి వచ్చి ఆరు పక్కన కూర్చొని ఆమె చెయ్యి తీసుకొని నిమురుతుంటే భర్తని చూడగానే కాస్త ధైర్యం వచ్చింది ఆమెకి. కాస్త ఓర్చుకోరా, కొంచెం పుష్ చెయ్యి. నో, నా వల్ల అవ్వట్లేదు, ప్లీజ్ ఇంకా కొంచెం పుష్ చేస్తే బేబీ బయటకు వస్తుంది అంటుంటే, అవును ఆరు, బేబీ హెడ్ కనబడుతోంది, ఇంకాస్త పుష్ చెయ్యి అని డాక్టర్ చెబుతుంటే ఆమె పొట్ట మీద చేయి పెట్టి ప్రెస్ చేస్తున్నాడు హర్షిత్. పుష్ చేసి చేసి ఓపిక లేక నీరసం వచ్చి బెడ్ మీద వెనక్కి వాలింది ఆరు. ప్లీజ్ ఆరు, ఇంకొక్కసారి పుష్ చేయరా, ఎన్నో రోజుల నుండి కలగంటున్నావు, మన బేబీ ఈరోజు మన మధ్యలోకి రాబోతుంది, ఇంకొంచెం కష్టపడితే అమ్మ అన్న పిలుపు నీకు దొరుకుతుంది, ఒక్కసారి నా కోసం ఓపిక తెచ్చుకో అంటుంటే ఇక కళ్ళు మూసుకొని ఊపిరి పీల్చుకొని గట్టిగా పుష్ చేసింది ఆరు. ఇక బేబీ బయటకు రావడంతో బయటకు తీశారు. అలసిపోయి అలాగే బెడ్ మీద వాలిపోయింది ఆరు. డాక్టర్ తనకి ఏమైంది అంటుంటే, ముందు ఇదిగో మీ అబ్బాయిని తీసుకోండి అంటూ హర్షిత్ చేతిలో పెట్టింది డాక్టర్. నో, ఆమెకు ఏం కాలేదు కదా అంటుంటే అంత పెయిన్స్ భరించింది కదా, కాస్త నీరసించింది, don't worry, ఇంకాసేపు ఆగితే స్పృహలోకి వస్తుంది అంటుంటే నర్స్ బాబుని తీసుకెళ్లి క్లీన్ చేసి హర్షిత్ చేతిలో పెట్టింది. అతని ఆనందానికి అవధులు లేవు. సేమ్ ఆరులాగే ఉన్నాడు. లేత చిగురుటాకులా వణికిపోతున్నాడు. పింక్ కలర్లో ఉంది బాబు బాడీ. చిట్టి చేతులు, చిటి చిట్టి కాళ్ళు స్మూత్గా పింక్ షేడ్లో కనిపిస్తుంటే ముద్దుగా అనిపించి చెయ్యి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. అలా పెట్టుకోగానే ఒకలాంటి అనుభూతి హర్షిత్లో. తన బాబుని ఇష్టంగా గుండెలకి అదుముకొని కళ్ళు మూసుకొని ఇక బుడ్డిగాడి ప్రజెన్స్ ఫీల్ అవుతున్నాడు. వాడిని బయటకు తీసుకొచ్చి మనవడిని అంజు చేతిలో పెట్టాడు హర్షిత్. హా, నాకు మనవడు పుట్టాడా అంటూ ఎగ్జైటింగ్గా ఎత్తుకుంది అంజు. ఏవండి మనకి మనవడు పుట్టాడు అంటూ హర్ష చేతిలో పెట్టగానే వాళ్ళిద్దరూ ఆనందానికి అవధుల్లేవు. హర్షకి మనవడిని చూడగానే హర్షిత్ గుర్తొచ్చాడు. వాడు కూడా సేమ్ ఇలాగే ఉండేవాడు అని వాడి చిట్టి చేతులు కాళ్ళు తడుముతూ మురిసిపోయాడు హర్ష. ఇక ముని మనవడిని చూసి సంబరపడిపోతోంది సింధుజ. నిత్య, కిరణ్, రాజారావు అందరూ ఎత్తుకొని హర్షిత్ని విష్ చేశారు. ఆరుకి ఎలా ఉంది కన్నా? ఇంకా స్పృహలోకి రాలేదు మామ్ అన్నాడు హర్షిత్. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చి మీ వైఫ్ స్పృహలోకి వచ్చింది, మీరు చూడొచ్చు అనగానే ఓకే డాక్టర్ thank you అని చెప్పి లోపలికెళ్ళాడు. లోపలికెళ్ళి ఆరుని చూడగానే పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లయింది హర్షిత్కి. ఆరు అతన్ని చూసి రా అంటూ చేతితో ఇలా అంది. అలాగే నిలబడి చూస్తున్న హర్షిత్ని ఇక ముందుకు కదిలాడు. ఆమె పక్కన కూర్చుంటూ ఎలా ఉంది అని అడిగాడు. బాగుంది అన్నట్లు తలూపింది. ఆమె చేయి తీసుకొని ముద్దు పెట్టుకుంటూ మనకి బాబు పుట్టాడు, అచ్చు నీలాగే ఉన్నాడు, వాడిని చూస్తుంటే నిన్ను చూస్తున్నట్లే అనిపిస్తోంది అంటుంటే నవ్వి అతడి చేతిని తీసుకుని ముద్దు పెట్టి కళ్ళల్లోకి నీళ్లు తీసుకుంది. ఆమె కన్నీటిని తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఎలా ఉంది బేబీ అన్నాడు. పర్వాలేదు అని కళ్ళతో సైగ చేసింది. ఆమె పడ్డ బాధ గుర్తు చేసుకుని ఆరుని గట్టిగా హత్తుకున్నాడు హర్షిత్. ఆరు అప్పటి వరకు పడ్డ బాధ అంతా అతని కౌగిల్లో మర్చిపోయింది. ఆమె వెన్ను నిమురుతూ మెల్లగా బెడ్ రెస్ట్కి కూర్చోబెట్టాడు. అంతలో అంజు బాబుని తీసుకుని లోపలికి వచ్చింది. తన చేతిలో నుండి వాడిని తీసుకుని ఆరు చేతిలో పెట్టాడు హర్షిత్. ఇలా ఉంది ఆరు అంటుంటే బాగుందత్తయ్య అనింది చిన్నగా ఆమె తల నిమురుతూ. వాడు ఏడుస్తున్నాడు, పాలు పట్టు కన్నా, నువ్వు బయటకెళ్ళు. సరే అని అక్కడి నుండి బయటకెళ్ళిపోయాడు హర్షిత్. ఇక బాబుని ఇలా ఎత్తుకొని పాలు పట్టాలో చెబుతుంటే అలా చేస్తూ ఉంది ఆరు. వాడు నెప్పలు పట్టరాక ఒకటే ఏడుపు. ఆ ఏడుపు హాస్పిటల్ మొత్తం ఒకటి చేసేసరికి హర్షిత్ పరుగున వచ్చాడు. ఏమైందని వాడు నెప్పలు పట్టట్లేదు అరుస్తున్నాడు అంటుంటే మామ్ నువ్వెళ్ళు నేను ట్రై చేస్తా అంటుంటే సరే, అమ్మో వాడి ఏడుపుకి నాకు చెమటలు పడుతున్నాయిరా నాయనా అనుకుంటూ వెళ్ళింది. ఇక హర్షిత్ వాడిని చేతిలోకి తీసుకొని అతని గుండెలకి అదుముకొని వెన్నునిమురుతూ సముదాయించాడు. ఇక కాస్త ఏడుపు ఆపేసరికి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంది. ఇప్పటి వరకు అరిచాడు, ఇప్పుడేంటి ఇలా ఏడుపు ఆపేశాడు అని. ఇక ఆరు పక్కన కూర్చొని వాడిని ఆమె దగ్గరగా జరిపి తన నెప్పలు తీసి వాడి నోట్లో పెట్టాడు. చిన్నగా చిట్టి పెదవులతో అందుకున్నాడు బుడ్డిగాడు. ఆరు మాత్రం ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. మాకు తాగని వాడు నువ్వు తాగిస్తే ఎలా తాగుతున్నాడు అనింది చిన్నగా. వాడు కంపలాగా అరుస్తుంటే ఎలా తాగుతాడు, వాడిని కాస్త సముదాయించి అప్పుడు ఫీడ్ చేయాలి కానీ అంటుంటే, బాబోయ్ నా మొగుడికి పిల్లలని ప్యాంపర్ చేయడం కూడా వచ్చా, ఇదో పెద్ద బ్రహ్మ విద్య రాకపోవడానికి. వాడు పుట్టగానే బాగా ఏడ్చాడు. వాడిని నా చేతిలో పెట్టింది. వాడి ఏడుపు ఎలా ఆగుతుందా అని గుండెలకి హత్తుకొని వెన్ను నిమిరాను. వెంటనే ఏడుపు ఆపేశాడు. అదే ట్రిక్ ఇప్పుడు యూస్ చేశా, వర్కౌట్ అయింది. అమ్మో మీరు చాలా ఇంటెలిజెంట్ అంటుంటే, నాకంటే ఎక్కువ నీకే తెలియాలి బేబీ అంటూ ఆమె చేతి తీసి వాడి చుట్టూ పెట్టాడు హార్షిత్. ఇక వాడు అలా కడుపు నింపుకుంటుంటే హాయిగా అనిపించి ఆ ఫీల్ని కళ్ళు మూసుకొని అమ్మతనాన్ని ఆస్వాదిస్తోంది. వాళ్ళిద్దరినీ రెప్పవేయక చూస్తూ ఉండిపోయాడు హార్షిత్. అప్పటి వరకు వాడి అరుపులు వానకొట్టి వెలిసినట్లు ప్రశాంతంగా మారేసరికి ఆశ్చర్యంగా ఒకరి మొహాలొకరు చూసుకున్నారు అంజు హర్ష. వాడే చిన్నపిల్లాడు అనుకుంటే వాడికో పిల్లాడు పుట్టాడు అంటూ నవ్వుకున్నారిద్దరు. మీరు కూడా ఆకలేస్తే ఇలాగే ఏడ్చేవాడంట. అంతలేదు, మా మమ్మీని నేనేం ఇబ్బంది పెట్టలేదు తెలుసా, మా డాడీతో ఒక ఆడ ఆడుకునేది, ఆయనకి చాలా చుక్కలు చూపించాను అంటుంటే నవ్వింది ఆరు. ఇక హాస్పిటల్లో 3 డేస్ అయిపోయాయి. ఇంటికి డిశ్చార్జ్ చేశారు. కొడుకు కోడలు మనవడిని దిష్టి తీసి ఇంట్లోకి ఆహ్వానించింది. ఇక ఇల్లంతా క్లీన్ చేయించింది అంజు. బాబు బారసాల గ్రాండ్గా కాకుండా ఇంట్లో వరకే చేశారు. ఆరు పేరు కలిసేలా అయాన్ష్ అని నామకరణం చేశాడు హార్షిత్. ఇక పూటకో రకంగా వాళ్ళ మమ్మీకి చుక్కలు చూపిస్తున్నాడు బుడ్డిగాడు. హార్షిత్ ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది ఆరు. ఎందుకంటే తండ్రి దగ్గర ఉంటే ఏ గొడవ ఉండదు, చాలా రిలాక్స్ అవ్వొచ్చని. ఏమైంది ఆరు, వాడిని అలా ఏడిపిస్తున్నావు? అబ్బా నీ కొడుకుతో నేను వేగలేకపోతున్నాను, కింద పడుకోబెడితే అరుస్తున్నాడు, నా ఒడిలో ఉంటే చక్కగా ఆడుకుంటున్నాడు, ఎత్తుకొని ఎత్తుకొని నాకు బ్యాక్ పెయిన్ వస్తుందండి, మీరెప్పుడొస్తారా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. అత్తయ్య ఇటు నాకు వాడికి చాకిరి చేయలేక అలసిపోతోంది పాపం. ఇక వీడిని ఎత్తుకోవడం కూడా తనకి చెబితే ఇంకా టయర్డ్ అవుతుందని నేనే ఎలాగోలా హ్యాండిల్ చేసుకుంటున్నాను. పడుకున్నాడని క్రెడిల్లో వేస్తే అరిచి గోల చేస్తున్నాడు. వీడితో నేను వేగలేనండి, చాలా అలసిపోయాను, నిజంగా చాలా బ్యాక్ పెయిన్ వస్తోంది అంటుంటే నవ్వి వాడిని చేతిలోకి తీసుకొని, ఏంట్రా కన్నా ఎందుకు మమ్మీని అలా ఏడిపిస్తున్నావు అంటుంటే కిలకిల నవ్వుతున్నాడు బుడ్డిగాడు. ఇంకేంటయ్యా వచ్చాడుగా ఇక నవ్వులే అని ముద్దుగా తిట్టుకొని బెడ్ మీద వాలిపోయింది ఆరు. ఇక వాడితో ఆడుకొని బెడ్ మీద పడుకోబెట్టి తనతో తెచ్చిన బొమ్మలని చూపిస్తూ ఆడిస్తుంటే కొత్తగా కనిపిస్తున్న వాడి టాయ్స్ని చూసి నవ్వుకున్నాడు.
ఆయాన్ష్. ఇక ఆడి వాళ్ళ అమ్మ వైపు తిరిగి సుస్సుపోసాడు. నిద్రలో ఉన్న ఆరు చీర చల్లగా తగులుతుంటే మెలకువ వచ్చి చూసుకుంది. తండ్రి కొడుకులని గుర్రుగా చూస్తూ వాడు పాస్ చేస్తుంటే మీరేం చేస్తున్నారండి? అయ్యో నేనేం చూడలేదు బేబీ అని నవ్వుకున్నాడు హార్షిత్. మీరు కావాలని చేశారు. రేయ్ నువ్వు మమ్మీ మీద పాస్ చేసి నన్ను ఇరికిస్తున్నావా అని వాడిని ఎత్తుకొని డైపర్ వేశాడు హార్షిత్. మూతి ముడుచుకున్న ఆరుని అతని మీదకి లాక్కుంటూ ఏంటి ఒక్కరితో సరిపెట్టుకుందాం అనుకుంటున్నావా అంటుంటే చిర్రున చూసింది. ఏంటి ఇంకొకరు కావాలా? వీడితోటే వేగలేకపోతున్నాను, ఇంకా నా వల్ల కాదు బాబు. కావాలి అనుకుంటే వీడిని ఆఫీస్కి తీసుకెళ్తా అని చెప్పండి, అప్పుడు ఆలోచిస్తా అంటుంటే నీ ఇష్టంతో నాకు పనేంటి, నాకు కావాలనిపిస్తోంది, సో ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాను. ఇప్పటికే వీడు పుట్టాడని 5 months నన్ను దూరంగా పెట్టేశావు, ఇంకా దూరం పెడితే పాపం తగులుతుంది. ఎవరికి బాబు, మీకా నాకా? ఇప్పుడే ప్రొడక్షన్ స్టార్ట్ చేశామనుకోండి, 1 year అయ్యేలోపు ఇంకొకడు వస్తాడు అంటుంటే ఇంకొకడు కాదు ఇంకొక పాప, నాకు పాప కావాలి, అప్పటి వరకు ఈ ఉద్యమం ఆగదు అంటూ బుడ్డిగాడు చిన్నగా పడుకోవడంతో ఆరుని అల్లుకుపోయాడు హార్షిత్. చిన్నగా అంటుంటే మన వల్ల కాదు బేబీ అంటూనే ఆమెని అతని కౌగిట్లో బంధించి అన్ని రోజుల విరహాన్ని ఆ ఒక్క రోజులో తీర్చుకునేసరికి ఆరు ఆరిపోయింది. గుర్రుగా చూస్తూ స్మూత్గా హ్యాండిల్ చేయాలి కానీ ఇంత హార్డ్గా బిహేవ్ చేస్తావా అంటూ అతడి గుండెల మీద కొడుతుంటే ఆమె చేతులు బెడ్కి లాక్ చేసి డెలివరీ అయిన తర్వాత బబ్లీగా కనిపిస్తుంటే ఇంత సెక్సీగా తయారయ్యావేంటే, వాడు నిద్రపోతున్నాడుగా, ఇంకొకసారి ప్లీజ్ అంటుంటే వామ్మో ఇంకోసారా నో అన్న అరుపు ఆమె నోట్లోనే ఆగిపోయింది. పెదాలందుకొని ఆమె మీదకి చేరి అతడిలోని ప్రేమని ఆమె మీద మొత్తంగా చూపిస్తూ ఆమెలో కరిగిపోయాడు హార్షిత్. ఇక వాడు కేర్మని అరవడంతో ఉలిక్కపడి చూశారిద్దరు. చిన్న వాడు ఏడుస్తున్నాడు వదులు. నో మధ్యలో కష్టం, ఇంకో 10 minutes అంటుంటే నో వాడిని ఏడిపించడం ఇష్టం లేదు నాకు, ప్లీజ్ వదులు అని అరుస్తుంటే ఆమె పెదవులు మూసేశాడు. ఇక వాడి ఏడుపు DTH రేంజ్లో వినబడుతుంటే అతన్ని దూరం చేయడానికి ట్రై చేస్తోంది ఆరు. హార్షిత్ కాసేపటికి ఆమెను వదిలి బుడ్డిగాడిని గుర్రుగా చూస్తూ దొరక్క దొరక్క దొరికితే మనస్ఫూర్తిగా సంసారం కూడా చేయట్లేదు విధవా అని తిట్టుకుంటూ బయటకెళ్ళిపోయాడు. ఏడుస్తున్న ఆయాన్షిని చూసి దూరమైన చీరని హడావిడిగా చుట్టుకొని వాడిని చేతిలోకి తీసుకొని తండ్రికి కోపం తెప్పించాడు అని నవ్వుకుంటూ ఫీడ్ చేస్తూ ఉంది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఎండింగ్ ఇచ్చేద్దాం. ఈ పార్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.